జిల్లా వాడరేవు పిడుగురాళ్ల జాతీయ రహదారి కారంచేడు సమీపంలో గురువారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. స్థానికుల వివరాల ప్రకారం, తెలంగాణ నుండి వాడరేవుకు వస్తున్న కారు టైరు పేలడంతో అదుపు తప్పి కాలువలోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఒక వ్యక్తి మృతి చెందగా మరికొంతమంది గాయపడ్డారని సమాచారం. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలనలు చేసి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
చాలే కానీ అనిల్ పెట్టాయా?
అనిల్కా?
టైర్ బైక్లే కంట్రోల్ చేయలేకపోతున్నాడా? చాలే కానీ అనిల్ పెట్టాయా?
అనిల్కా?
తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం కొవ్వూరులో డివిజనల్